Hello hi friends, welcome to my channel. ఈరోజు ఓంకారం కార్యక్రమంలో గురుజీ గారు తెలియజేసిన యోగక్షేమం, మంత్రబలం, పూజా విధానం ఏమిటో మనం తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు విశ్వ వసునామ సంవత్సరం ఆషాఢ మాస కృష్ణపక్షం, ఈరోజు చతుర్దశి, ఈరోజు ఆరుద్ర నక్షత్రం. అలాగే ఈరోజు బుధవారం విశేషం విశేషమైన రోజు. ఈరోజు ఆరుద్ర నక్షత్ర దేవత ఎవరు అంటే రుద్రుడు. ఆరుద్ర నక్షత్రం యొక్క అధిపతి రాహువు. మరి ఈరోజు బుధవారం కలిసి వచ్చింది. సో రాహువు బుధవారం, సో కాంబినేషన్ మన జీవితంలో బుధగ్రహం మరియు రాహువు ఈ రెండింటిలో వ్యత్యాసం ఏదైనా ఉంటే నీచగ్రహి అని అంటారు. అంటే ఆలోచనలకు అధికంగా బుద్ధుడు అంటే ఆలోచనలకు అధిపతి బుద్ధుడు. అంటే బుద్ధుడు సరిగా లేకపోతే ఆలోచనలు అనేవి లగ్నంగా లగ్నం చేయరు. అలాగే నెగిటివ్ థాట్స్ ఇలా అన్ని విపరీతమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ఈరోజు మనమందరం విశేషమైన రుద్రుడి నక్షత్రం కాబట్టి ఈరోజు మనం ఓం రుద్రాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఓం రుద్రాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం రుద్రాయ నమః అనే నామాన్ని జపించాలి. అయితే ఇటువంటి విశేషమైన రోజు ఉంది రేపు. జ్యోతిర్భీమేశ్వర వ్రతం చాలా విశేషమైన వ్రతం అన్నట్టు ఇది. దీన్ని ఆచరిస్తూ ఉంటారు రేపు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆచరిస్తూ ఉంటారు. అయితే దేవుడి గదిలో రెండు ఆకులను వేసి దానిపైన కొన్ని బియ్యం పోసి దానిపైన మట్టి ప్రమిద పెట్టి ఒకటి పెట్టండి, రెండు వత్తులు కలిపి ఒక జ్యోతిగా వెలిగించాలి. ఇలా జ్యోతి భీమేశ్వర అని ఈశ్వర రూపంగా పూజించాలి. అయితే ఇందులో ఉండే ఒకటే జ్యోతి, రెండు వత్తులు ఒకటే జ్యోతి ఎటువంటిదో అది పార్వతీ పరమేశ్వరుల రూపంగా, అర్ధనారీశ్వర రూపంగా జ్యోతి రూపమని ఆ రూపాన్ని పూజించి చక్కగా అర్చించి ఆరాధిస్తే పతి సంజీవని అంటే మీ భర్తకు ఆయుష్ అనేది పెరుగుతుంది. రేపు ఉదయాన్నే తలస్నానం చేసి చక్కగా ఎవరైతే జ్యోతిర్భీమేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారో వారికి వ్రతం యొక్క ప్రతిఫలం అనేది ఉంటుంది. అయితే ఈ వ్రతాన్ని ఆచరించే ముందు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పాదసేవ చేయాలి పతికి. ఉదయాన్నే లేవగానే స్నానం చేసి భర్తని కూర్చోబెట్టి వాళ్ళ పాదాలను కడిగి ఆ కడిగిన నీళ్లను ప్రోక్షణ చేసుకోవాలి తలపై. ఇలా ఫస్ట్ భర్తకి పాదసేవ చేసిన తర్వాత జ్యోతిర్భీమేశ్వర వ్రతాన్ని ఆచరిస్తే వ్రతం యొక్క పుణ్యఫలం అనేది లభిస్తుంది. అయితే వివాహం చేసుకున్న వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు, ఆచరిస్తూ ఉంటారు. అయితే వివాహం చేసుకుని వాళ్ళు ఎలా ఆచరించాలి అంటే సేమ్ ఇలానే ఆచరించాలి. జ్యోతిర్భీమేశ్వర వ్రతం అని ఆచరించి ఒక పసుపు దారాన్ని పెట్టి పూజించి ఆ దారాన్ని తల్లి చేతితో కట్టుకుంటే మంచి భర్త వస్తాడు. అంటే భీముల్లాంటి భర్త వస్తాడు, భీముల్లో శక్తి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అటువంటి భర్త వస్తాడు అని నమ్మకం ఉంది ఎప్పటి నుంచో. రేపు జ్యోతిర్భీమేశ్వర వ్రతంతో పాటుగా రేపు అమావాస్య గడియలు గురువారం రెండు కలిసి వచ్చింది. సో చక్కగా ఉపయోగించుకోవచ్చు. వ్రతం ఆచరించిన తర్వాత వ్రతకథ కూడా వినాలి. అయితే వ్రతకథ వినాలి అంటే ఓంకారం కార్యక్రమంలో గురుజీ గారు తెలియజేస్తా అన్నారు. సో రేపటి కోసం వెయిట్ చేయాలి. సో ఇదండి రేపటి జ్యోతిర్భీమేశ్వర వ్రతాన్ని ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించండి. అలాగే ఈరోజు తారాబలం అశ్విని మకా మూల నక్షత్రం వారికి సాధక తార చక్కగా ఉంది, ఉపయోగించుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి ప్రత్యిక్ తార అండి, అంత శుభం కాదు, జాగ్రత్తగా ఉండండి. అలాగే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి క్షేమతార అత్యంత మంచి రోజు, శుభకరమైన రోజు, ఉపయోగించుకోండి. అలాగే రోహిణి అస్త శ్రవణ నక్షత్రం వారికి విపత్తార అంత శుభం కాదు, జాగ్రత్త వహించండి. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సంపత్తార అండి, అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగించుకోండి. అలాగే ఆరిద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి జన్మతార కాస్త జాగ్రత్త వహించడం మంచిది. పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద నక్షత్రం వారికి పరమమిత్ర తార అండి, శుభకరమైన రోజు, చక్కగా ఉపయోగించుకోండి. పుష్య అనురాధ ఉత్తరాషాఢ నక్షత్రం వారికి పుష్య అనురాధ ఉత్తర భాద్రపద నక్షత్రం వారికి మిత్రతార శుభకరమైన రోజు, చక్కగా ఉపయోగించుకోండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి నైదవతార అండి, అంత శుభం కాదు, జాగ్రత్త వహించడం చాలా మంచిది. అయితే ఈరోజు గురూజీ గారు ఇంకోటి తెలియచేశారు. ఈరోజు అంటే అప్పుడప్పుడు దేవుణ్ణి పూజిస్తూ ఉన్నప్పుడు, దేవునికి బొట్టు పెడుతున్నప్పుడు కానీ, లేదా గంధం పెడుతున్నప్పుడు కానీ, లేదా దేవుని దగ్గర పూజ చేసేటప్పుడు కానీ, లేదా మనం బొట్టు పెట్టుకునేటప్పుడు కానీ, ఏదైనా త్వర త్వరగా చేస్తున్నప్పుడు, త్వరలోనే అంటే మన ఇంట్లో ఏదైనా మనం ఇలా పూజ చేస్తున్నప్పుడు ఏదైనా మన చేతుల నుంచి జారి కింద పడింది అనుకోండి, అది అమంగళమని గురూజీ గారు తెలియచేశారు. అంటే త్వరలోనే మన ఇంట్లో ఏదైనా అపచారం జరుగుతుంది అని, మన జీవితంలో ఏదైనా కోల్పోతాము అనేసి ఒక సూచన అనేది ఉంటుంది అనేసి గురూజీ గారు తెలియచేశారు. అంటే దోషం అనేది మనకు ఉంటుంది. అయితే ఇలా ఎప్పుడైనా జరిగితే మనం ఏం చేయాలి అంటే మౌనంగా వెళ్ళి చక్కగా చేతులు కాళ్ళు కడుక్కొని దేవుడి గదిలో సపరేట్గా ఇంకో దీపాన్ని వెలిగించి క్షమాపణ స్తోత్రాన్ని చదువుకోవాలి. లేదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసారకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని దేవి దేవికి నమస్కారం చేసుకోవాలి. అలాగే మన మనసులో అలాగే మన మనసులో గురువుల నామస్మరణ చేయాలి. లేదా గురువుల దగ్గరగా ఉంటే గురు పాద నమస్కారం చేయాలి. లేదా మన మనకంటే వయసులో పెద్దవాళ్లకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే దోషం యొక్క విముక్తి అనేది కొంచెం లభిస్తుంది అని గురుజీ గారు తెలియజేశారు. అలాగే ఇంకొక డౌట్స్ ఏమిటి అంటే ఇంట్లో అంటే ఇప్పుడు ఏదైనా ఇంట్లో చనిపోయిన ఇల్లు ఏమైనా ఉంటే, అంటే ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లో ఎవరైనా సూసైడ్ చేసుకున్నారు లేదా చనిపోయారు, వాళ్ళ ఆరోగ్య సమస్యలు కానీ ఏదో ఇలా చనిపోయి ఉన్న ఇల్లును కొనవచ్చా అనే డౌట్స్ అందరికీ ఉన్నాయి. అయితే గురూజీ గారు తెలియజేశారు తప్పకుండా కొనవచ్చు. ఇలాంటి అంటే ఇండ్లు చనిపోయిన ఇంట్లో కొంటే తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి, అది కొన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, దయ్యాలు అవుతారు, ఇవన్నీ కూడా అపనమ్మకాలు, ఇలాంటివి మనం పట్టించుకోకూడదు అని గురూజీ గారు తెలియజేశారు. ఏదైనా ఆ ఇంట్లో చనిపోయి ఉంటే ఆ దోషాలు ఆ ప్రభావం అన్నీ కూడా కుటుంబ సభ్యులకు మాత్రమే వస్తుంది అట, కానీ కొన్న వాళ్ళకు రాదట. కాకపోతే అది కొన్నాము ఆ ఇంట్లో ఉండాలి అంటే కొంచెం కాస్మె కాస్మెటిక్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉండాలి. సో అందుకోసం మనం శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టుకుంటే చక్కగా దానికి సెట్ అవుతుంది అనేసి గురూజీ గారు తెలియజేశారు.
అలాగే రేపు జ్యోతిర్భీమేశ్వర వ్రతాన్ని ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించుకోవచ్చు. అయితే రేపు గురువారం ఐదు గంటలకే లేచి, రేపు ఉదయాన్నే ఐదు గంటలకు లేచి ఏ మంత్రాన్ని అయితే జపిస్తారో ఆ మంత్రం అనేది మనకు చక్కగా సిద్ధిస్తుంది అని గురుజీ గారు తెలియజేశారు. అలాగే రేపు సాయంత్రం వరకు రేపు సాయంత్రం వరకు మేడి చెట్టు ఆకులను తెచ్చుకొని కుంకుమ లేదా గంధంతో తులసి కాడతోటి మనం కోటి మనం కోరుకున్న కోరికను ఆకులపైన రాసి మడిచి చక్కగా పసుపు దారంతో కట్టాలి.
తులసి కాడతోటి.
ఆ కట్టిన దాన్ని రాగి చెంబులో కానీ లేదా ఒక గ్లాసులో కానీ వేసి ఉంచాలి. ఉదయాన్నే ఏం మాట్లాడ ఉదయాన్నే ఏం మాట్లాడకుండా వెళ్ళి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ వేసి రావాలి. ఇలా చేస్తే మీరు అనుకున్నది చక్కగా జరుగుతుంది అని గురుజీ గారు తెలియజేశారు. అయితే రేపు ఉదయము అమావాస్య గడియలు ఉన్నాయి, చాలా విశేషమైన రోజు. రేపు ఎలాంటి పనులు చేస్తే ఎలా ఉంటుందనేసి రేపు గురువుగారు తెలియజేస్తానని చెప్పారు. ఈరోజు యోగక్షేమం వచ్చేసి ఈరోజు సాయంత్రం అయితే వ్యాపారంలో అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, వ్యాపారంలో కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఆర్థిక అభివృద్ధి, ఇలా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, వ్యాపారం అభివృద్ధి చెందడానికి తులసి యొక్క అంటే తులసి మొక్క పక్కన దానిమ్మ చెట్టు పెట్టి విప్ప నూనెతోటి దీపం వెలిగించి కనకధార స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి లేదా లక్ష్మీనారాయణుణ్ణి మనసులో తలుచుకోవాలి. ఇలా చేయడం వలన ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు, వ్యాపారంలో అభివృద్ధి అనేది జరుగుతుంది. చాలా చక్కటి యోగక్షేమం అండి, అందరూ ఆచరించండి. అలాగే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.